అవినీతి పాలనను అంతమొందించి సుపరిపాలన కోసం తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు తలపెట్టిన ప్రజాగళం సభను విజయవంతం చేయాలని ఉదయగిరి తెలుగుదేశం janasena bjp ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ పేర్కొన్నారు.
వింజమూరు మండల కేంద్రంలోని బొమ్మరాజు చెరువు సమీపంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో చిత్తూరు జిల్లా పలమనేరు నుండి ప్రారంభించిన ప్రజాగళం యాత్ర శుక్రవారం అనగా ఇరవై తొమ్మిదవ తేదీ వింజమూరులోని ఆర్టీసీ బస్టాండ్ ప్రధాన రహదారి కూడలి యందు సాయంత్రం ఐదు గంటలకు సభ నిర్వహించడం జరుగుతుందని, ఆ సభను ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల తెలుగుదేశం, janasena, bjp నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా తరలివచ్చి విజయవంతం చేయాలన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల ఆడపడుచులకు, సోదరులకు, యువతకి, అవాతాతలకు, డిపార్ట్మెంట్ వారికి, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల శంఖారావంలో భాగంగా రేపు అంటే ఇరవై తొమ్మిదో తేదీ శుక్రవారం రోజు మధ్యాహ్నం కావల్లో ప్రచారం ముగించు నాలుగు గంటలకి ఉదయగిరిలో మనం అందరం సమావేశం అవబోతా ఉన్నాము. బంగ్లా సెంటర్కి బంగ్లా సెంటర్ నుంచి కలిగిరి వైపుగా ఉన్న ఎంఎస్ఆర్ లారీ ఆఫీసు ఏరియా దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి రోడ్ షో స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి వారు బంగ్లా సెంటర్ వైపుగా వచ్చి బంగ్లా సెంటర్ దగ్గర లెఫ్ట్ తీసుకొని వింజమూరు లోపలికి వెళ్ళి ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ దగ్గర సభ జరగడం జరుగుతోంది. అది జంక్షన్ మీటింగ్, అది రోడ్డు మీదనే సభ నిర్వహించడం జరుగుతోంది. దీనికి ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ఎనిమిది మంది మండల కన్వీనర్లు అవ్వచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, యూనిట్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, బూత్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, ఎక్స్ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎక్స్ సర్పంచ్లు అందరూ కూడా, అంత నాయకత్వం తెలుగుదేశం పార్టీ కుటుంబం అంతా కూడా దీనికి భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని మండలాల నుంచి ఎంతో మంది తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు నారా చంద్రబాబు నాయుడు గారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సారు ఉదయగిరి నియోజకవర్గానికి వచ్చి చాలా కాలం అయింది. అందుకని ఆయన్ని ఒకసారి చూడాలనే ఉద్దేశంతో ఎనిమిది ఎనిమిది మండలాల నుంచి వేలాదిగా తరలి వస్తూ ఉన్నారు. రేపు వింజమూరు పసుపు మయము అవబోతా ఉంది.
దానికి తగ్గ అరేంజ్మెంట్స్ అన్ని, ఏర్పాట్లన్నీ మనం చేయడం జరిగింది. మేము అందరం కూడా నెల్లూరు మన ఉదయగిరి నియోజకవర్గంలోని నాయకత్వం అంతా కూడా కూర్చొని నిన్నంతా మాట్లాడుకోవడం, ఎలా ఎలా చేయాలి, సభ ఎలా చేయాలి, అరేంజ్మెంట్స్ ఎలా చేయాలని డిస్కస్ చేసుకొని ఒక ఒక ఫార్మాట్, ఒక రూట్ మ్యాప్ రెడీ చేయడం జరిగింది. ఎనిమిది మండల వింజమూరు కాకుండా వింజమూరు మండలం కాకుండా బయట ఉన్న ఏడు మండలాల నుంచి వచ్చే ప్రజానికానికి ఇటు దుత్తలూరు నుంచి కానీ, ఇటు కలిగిరి నుంచి కానీ, కొండాపురం, వరికుంటపాడు నుంచి వచ్చేవారందరికీ కూడా మన వాలంటీర్లు దాదాపుగా ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వాలంటీర్లు అక్కడ ఉండడం జరుగుతూ ఉంది. వారు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సహాయం చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఎస్పీ గారికి కూడా నా మన రేపు సో అలాగే మన ఉదయగిరి ఉన్న ఎనిమిది మండలాల్లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా సహకారం కూడా కోరుకుంటా ఉన్నా, సహకారం అందించాలని నా మనవి చేసుకుంటా ఉన్నాను. మా ఐదు వందల మంది వాలంటీర్లు దయచేసి ప్రజానికం అందరూ ఎవరైతే దుత్తలూరు నుంచి కానీ కలిగిరి నుంచి కానీ వచ్చే వెహికల్స్ మీరు ఎప్పుడు మీరు అక్కడ దా మన బంగ్లా సెంటర్ నుంచి లోపలికి రైట్ కానీ ఇటు సైడ్ నుంచి వచ్చేవాళ్ళు లెఫ్ట్ కానీ లోపలికి తిరగకుండా వెహికల్లో వచ్చిన వాళ్ళు అందరినీ అక్కడ డ్రాప్ చేసి బంగ్లా సెంటర్లో డ్రాప్ చేసి, లేదంటే కొద్దిగా ముందుకు వచ్చి ఎంఎస్ఆర్ లారీ ఆఫీసు ఆ ఏరియాకి వచ్చి మనం డ్రా అక్కడ వెహికల్లో ఉన్న వాళ్ళని డ్రాప్ చేసి మీరు వెహికల్స్ ముందుకు తీసుకొని వెళ్ళిపోవాల్సిందిగా నా మనవి. ఇటు మీరు కలిగిరి వైపు అయినా వెళ్ళొచ్చు, లేదంటే కలిగిరి నుంచి వచ్చేవాళ్ళు దుత్తలూరు వైపు అయినా వెళ్ళి కొద్ది దూరంగా మనం పార్కింగ్ అరేంజ్ చేయడం జరిగింది. వాటిల్లో పార్క్ చేసి ఎక్కడ కూడా బ్లాక్ చేయకుండా, రోడ్డును బ్లాక్ చేయకుండా పార్క్ చేయాల్సిందిగా నా మనవి. అందరు డ్రైవర్లకు కూడా ఎవరైతే వెహికల్స్ వస్తా ఉన్నారో వారందరూ కూడా మనవి చేసుకుంటా ఉన్నాను. దయచేసి ఎక్కడ కూడా కార్లు కానీ రోడ్డు కట్టంగా పెట్టడం కానీ అవన్నీ చేయమాకండి. మనం అలాగే సార్ వచ్చిన తర్వాత, సార్ నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిన తర్వాత సార్ లోపలికి వచ్చాక మీటింగ్ మీటింగ్ అయ్యాక మీటింగ్ జరిగే టైంలో కూడా మనం అందరికి కూడా వాటర్ కానీ, బటర్ మిల్క్ కానీ, మన స్నాక్స్ కానీ అన్ని అరేంజ్ చేయడం జరుగుతుంది. ఎవరికి ఇబ్బంది లేకుండా ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అలాగే మీటింగ్ అయ్యాక కూడా మనం దాదాపుగా పదకొండు ఫుడ్ పాయింట్లు, ఒక ఒక ఫుడ్ పాయింట్ చాకలకొండ వైపు, ఒకటి చంద్రపడియ వైపు, ఇంకొకటి ఇంకొక ఐదు ఫుడ్ పాయింట్స్ దుత్తలూరు వైపు, ఇంకొక ఐదు ఫుడ్ పాయింట్స్ మనం కలిగిరి వైపు పెట్టడం జరుగుతూ ఉంది. ఎవరు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా వారు భోజనం చేసుకొని ఇంటికి వెళ్లాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. దయచేసి కొద్దిగా ఓపికగా ఉండండి. రేపు ఎక్కడ కూడా రోడ్లు బ్లాక్ చేయడం కానీ, ఒకే చోట ఎక్కువ మంది గుమ్మికోవడం కానీ అటువంటి చేయమాకండి. వీలైనంత వరకు సర్దుబాటు చేసుకొని మనం సభని విజయవంతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ, వాలంటీర్స్కి కానీ, మా నాయకులకు కానీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు అందరికి కూడా గైడ్ చేసి, మీరు బయలుదేరే ముందు కూడా అందరికీ గైడ్ చేసి పంపించండి అక్కడికి వాళ్ళు చెప్పండి. అలాగే మన అందరం కూడా కలిసి రేపు చంద్రబాబు నాయుడు గారి సభని విజయవంతం చేసుకొని, అలాగే మీ ప్రజానికానికి అందరూ కూడా మమ్మల్ని రేపు వచ్చి ఆశీర్వదించాల్సిన నన్ను కాకర్ల సురేష్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను కానీ, మా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించాల్సిందిగా, అలాగే మన అధినేత చంద్రబాబు నాయుడు గారిని గారు ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటాం. మన అధినేత చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ అయ్యాక ఇక్కడే బస్ చేయడం జరుగుతూ ఉంది, వింజమూరులోనే బస్ చేయడం జరుగుతూ ఉంది. వారు ఎల్లుండి మార్నింగ్ పది గంటలకి ఇక్కడి నుంచి నెక్స్ట్ మీటింగ్కి స్పాట్కి వెళ్ళడం జరుగుతూ ఉంది.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వింజమూరు ప్రజాగళం బహిరంగ సభకు ఇచ్చేస్తున్నారు. ఈ బహిరంగ సభను ఉదయగిరి నియోజకవర్గంలోని ఇన్ఛార్జెస్, బూత్ ఇన్ఛార్జీలు, ప్రజలు అందరూ కూడా వచ్చి ఈ యొక్క మహాకూటమి తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, janasena పార్టీల మహాకూటమి ద్వారా జరిగేటువంటి ఈ ప్రజా గర్జన ఉంది. ముఖ్యంగా ఈరోజు ఎన్నికల సమయంలో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రచార భాగంలో వింజమూరు వస్తున్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా నాలుగున్నర సంవత్సరం నుంచి జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద విసిగి వేసారి ఉన్నారు. ఎప్పుడు ఈ సైకో పరిపాలన పోతుంది, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి రాష్ట్రంలో ప్రజానీకం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా తప్పు చేశామని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి సభలకు విశేషంగా ప్రజల నుంచి స్పందన వస్తుంది. కుప్పంలో మన రెండు రోజుల క్రితం జరిగిన సభకు లక్షలాదిగా ప్రజలు వచ్చారు. అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు చమరగీతం పాడేదానికి సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటున్నాం. ఉదయగిరిలో కూడా తెలుగుదేశం పార్టీ పటిష్టంగా ఉంది, మంచి కార్యకర్తలు ఉన్నారు, మంచి నాయకులు ఉన్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా మన ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నూటికి నూరు శాతం విజయం కూడా సాధించబోతుంది తెలియజేసుకుంటున్నా. మన ప్రాంతం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నట్టు కాకర్ల సురేష్ గారు అయితేనేమి, అలాగే మన పార్లమెంటు పోటీ చేస్తున్నట్టు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయితేనేమి, ఎటువంటి అవినీతి, ఎటువంటి ఆరోపణలు లేనటువంటి నాయకులు విపిఆర్ గారి మీద ఈ మధ్య మనం చూస్తున్నాం, రకరకాల విమర్శలు చేశారు. వారందరూ కూడా ఈ ఎన్నిక ద్వారా సమాధానం చెప్పేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ ఈ ప్రజాగర్జన మహాసభను విజయవంతం చేయమని చెప్పి కోరుకుంటున్నాం.